హాయ్ అండి, welcome back to my channel. ఈరోజు మన ఛానల్లో రెసిపీ ఏంటంటే దాబా స్టైల్ ఆలు సబ్జీ అండి. ఏదైనా ఫ్లేవర్డ్ రైస్ చేసినా కానీ రైస్, రోటీ, బటర్ నాన్ దేనికైనా చాలా చాలా బెస్ట్ కాంబినేషన్ అండి. కర్రీ అయితే చాలా బాగా వచ్చింది. ఫుల్గా అయితే వీడియో చూసేయండి, ఎక్కడ స్కిప్ చేయకుండా. ఇక రెసిపీ అయితే స్టార్ట్ చేసుకుందాం. ఫస్ట్ అయితే ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని 3 స్పూన్ల వరకు గడ్డ పెరుగుని తీసుకున్నాను. అలాగే ఒక స్పూనున్నర వరకు కారాన్ని వేసుకోవాలి. ఒక హాఫ్ స్పూన్ అయితే జీలకర్ర పౌడర్, ఒక స్పూన్ వరకు ధనియాల పౌడర్ వేసుకోండి. ఒక హాఫ్ స్పూన్ వరకు గరం మసాలా పౌడర్ వేసుకోవాలి. ఇందులోనే టేస్ట్ తగ్గ సాల్ట్ కూడా వేసేసి ఇవన్నింటిని బాగా మిక్స్ చేసుకోవాలి. ఈ పౌడర్లంతా బాగా కలిసేటట్టు వీడియోలో చూపించిన విధంగా ఇలా కలుపుకొని సైడ్న పెట్టేద్దాం. నెక్స్ట్ అయితే స్టవ్ వెలిగించి కళాయి పెట్టుకొని ఒక 3 స్పూన్ల వరకు, 3 నుంచి 4 స్పూన్ల వరకు ఆయిల్ వేసుకొని ఒక హాఫ్ స్పూన్ ఆవాలు, ఒక హాఫ్ స్పూన్ జీలకర్ర, సన్నగా తరిగిన వెల్లుల్లిపాయలు, సన్నగా తరిగిన అల్లము, అలాగే ఒక ఉల్లిపాయనైతే సన్నగా తరుక్కొని వేసుకోవాలి. వీటినన్నింటినీ మంచిగా కలర్ వచ్చేంత వరకు ఈ ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి. కాసేపటికి ఇలా ఫ్రై అయ్యాయి కదా, ఇలా ఫ్రై అయిన తర్వాత ముందుగా మనం మిక్స్ చేసి పెట్టుకున్నాం కదా పేస్ట్ని, ఆ మసాలా పేస్ట్ తెచ్చి ఇందులో వేసుకోవాలి. ఇదంతటిని బాగా కలిపేసిన తర్వాత మూత పెట్టేసి ఇది బాగా కుక్ అయ్యేంత వరకు కుక్ చేసుకోవాలి. అలాగే ఈలోపు అయితే కనుక ఒక 2 టమాటాలను అయితే మిక్సీ వేసుకొని దాన్ని ప్యూరీ అనేది రెడీ చేసుకుందాం. ఇలా కుక్ అయింది కదా, ఇలా కుక్ అయిన తర్వాత ఇందులో అయితే టమాటా గ్రేవీని కూడా వేసేసి బాగా కలుపుకొని దీన్ని కూడా మూత పెట్టుకొని పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. అలాగే ఈలోపు మీకు వచ్చిన రిక్వెస్ట్ అండి, మన ఛానల్ ఇంతవరకు ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకపోతే ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఇదైతే పక్కన స్టవ్ పైన పెట్టేద్దాము. నెక్స్ట్ అయితే మరొక కళాయి పెట్టుకొని అందులో ఒక 2 స్పూన్ల వరకు నెయ్యిని కానీ లేదంటే బటర్ని కానీ ఇవేది లేదు అనుకుంటే నార్మల్ ఆయిల్ వేసుకోండి. అది వేడైనాక ఇలా సన్నగా పొడుగ్గా తరుక్కున్న ఉల్లిపాయ ముక్కలు వేసుకోవాలి. అలాగే సన్నగా పొడుగ్గా తరుక్కున్న క్యాప్సికమ్ వేసుకోవాలి. వీటినన్నింటినీ లైట్గా ఫ్రై చేసుకోవాలి. ఇలా కాసేపు ఫ్రై అయిన తర్వాత నేను ముందుగానే ఒక 2 బంగాళదుంపలను అయితే ఉడకబెట్టి పెట్టుకున్నాను. వాటిని అయితే ఇలా వీడియోలో చూపించిన విధంగా క్యూబ్స్ లాగా కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకొని ఇందులో అయితే ఇవి కూడా వేసుకొని ఒక హాఫ్ స్పూన్ అయితే గరం మసాలా పౌడర్, అలాగే పైనుంచి మరి కాస్త సాల్ట్, కొంచెం అయితే కనుక కసూరి మేతి అయితే క్రష్ చేసి వేసుకోండి. కసూరి మేతి వేయటం వల్ల ఫ్లేవర్ చాలా బాగుంటుందండి, రిచ్గా ఉంటుంది కర్రీ అయితే. ఉంటే వేసుకోండి, లేకపోతే స్కిప్ చేసేయచ్చు. ఇవన్నింటినీ వేసేసి బాగా దోరగా వీటిని అయితే టాస్ చేసుకోవాలి. వీడియోలో చూపిస్తున్నాను చూడండి, ఈ విధంగా పచ్చివాసన పోయేంత వరకు ఇవైతే పక్కన టాస్ చేసుకోవాలి. ఈ లోపు మనకి పక్కన గ్రేవీ అనేది రెడీ అవుతూ ఉంటుంది. చూడండి, అంత వాటర్ అంతా ఎగిరిపోయి టమాటా అంతా పచ్చివాసన పోయి మంచిగా ఫ్రై అయింది కదా.
ఇలా ఫ్రై అవుతున్నప్పుడే కాస్తంత ఒక వాటర్ అయితే వేసుకోండి. ఒక చిన్న గ్లాస్తో, ఒక చిన్న టీ గ్లాస్ వాటర్ వేసుకొని మొత్తం అంతా బాగా కలుపుకొని ఇప్పుడైతే సాల్ట్ చెక్ చేసుకొని మూత పెట్టేయండి. ఈ లోపే ఇది మనకి బాగా ఫ్రై అయిపోయింది. ఇందులోనే సన్నగా తరుక్కున్న రెడ్ చిల్లీలు అయితే వేసుకున్నానండి. వేసుకొని మొత్తం మరొకసారి టాస్ చేసుకోండి. ఈ లోపే మనకి గ్రేవీ కూడా రెడీ అయిపోయింది కదా. ఈ గ్రేవీలో ఆ టాస్ చేసినవి అయితే తెచ్చి వేసేయండి. వేసేసి మొత్తం అంతా బాగా కలుపుకొని దీన్ని అయితే కనుక లో ఫ్లేమ్లో పెట్టేసి మూత పెట్టేసి కుక్ చేసుకోండి. అలా కుక్ చేయటం వల్ల ఏంటంటే ఈ గ్రేవీ అంతా పొటాటోస్కి అన్నింటికి బాగా పట్టి మంచి ఫ్లేవర్ అనేది వస్తుందండి. మీకు మాడిపోద్ది అని డౌట్ ఉంటే కాస్తంత వాటర్ వేసేసి మూత పెట్టుకోండి. అలాగే ఫైనల్గా అయితే కనుక కాస్త కొత్తిమీర, అలాగే మరి కాస్త అయితే కనుక ఏదైనా వెజ్ మసాలాలు కానీ ఏమైనా ఉంటే కనుక ఒక హాఫ్ స్పూన్ వరకు వేసుకొని కలిపేసి మళ్ళీ మూత పెట్టుకొని ఒక ఫ్యూ మినిట్స్ అయితే కనుక దీన్ని కుక్ చేసుకుంటే ఫైనల్గా రెసిపీ చూడండి ఎంత యమ్మీగా వచ్చింది కదా. ఒకసారి అయితే ట్రై చేయండి. ప్రాసెస్ పెద్దదైనా కానీ టేస్ట్ అయితే సూపర్గా ఉంటుంది. దేంతో అయినా కనుక super combination. Ready to eat. Thank you for watching.